Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బంగారానికి మన భారతీయ సంప్రదాయంలో అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అయితే భారీగా ఉన్న బంగారం వెండి ధరలు క్రమంగా దిగివస్తున్నాయి. 2 లక్షలకు చేరువలో ఉండే బంగారం ధరలు ఒక్కసారిగా భారీగా పడిపోయాయి. అలాగే 4 లక్షలు దాటిన వెండి ధరలు కూడా భారీగా దిగివస్తుంది. తాజాగా ఫిబ్రవరి 9 తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,590 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,43,540 రూపాయలు ఉంది. ఇక వెండి ధరకు వస్తే కిలో వెండి ధర 2,84,900 రూపాయల వద్ద కొనసాగుతుంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకు వస్తే హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,590 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,43,540 రూపాయలు ఉంది. ఇక విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,590 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,43,540 రూపాయలుగా ఉంది. ఇక ఇతర రాష్ట్రాలకు వస్తే ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,740 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,43,690 రూపాయలుగా ఉంది. ఇక అలాగే ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,590 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,43,540 రూపాయలుగా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,57,300 రూపాయలుగా ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,44,190 రూపాయలుగా ఉంది. ఇక బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,56,590 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,43,540 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 2,84,900 రూపాయల వద్ద కొనసాగుతోంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.